చెప్పినాడు. 24వ అధ్యాయంలో సౌలు చెప్పినాడు, సౌలు చెప్పినాడు, నువ్వు ఇశ్రాయేలుకు రాజు అవుతావయ్యా. ఉందన్నమాట. ఎన్నో వచనం? 20వ వచనం. 24, 24, 24, 20, 20వ వచనం చదవండి. ఎవరంటుంది ఈ మాట? సౌలు రాజు అంటున్నాడు, నిశ్చయముగా నీవు రాజు అవుతావు. చూసిన ప్రియులారా, ఎంతమంది చెబుతున్నారు? ఇప్పుడు ఎవరెవరు చెప్పారు? సమూయేలు చెప్పాడు, రెండోది యోనాతాన్ చెప్పాడు, మూడోది సౌలే చెప్పినాడు, నాలుగోది మొదటి సమూయేలు గ్రంథం 25 అధ్యాయం అబీగయీలు చెబుతుంది కదా. ఏమన్నా ఎన్నో వచనం? 25 ఎన్నో వచనం? నువ్వు ఇశ్రాయేలుకు అధిపతి అవుతావయ్యా. చూసిన అబీగయీలు చెప్పింది ఉందన్నమాట. ఏంటి 25 అధ్యాయం? నేనేం చేస్తా? 30వ వచనం చాలు చాలు. కనుకనే ప్రియులారా, ఇంతమంది చెప్పినారు, ఇంతమంది ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి, ఇంత అభిషేకం ఉంది, ఇన్ని గొప్ప దర్శనం ఉంది. అలాంటి వాడిని దేవుడు అన్ని విధాలుగా కాపాడుతున్నాడు. సౌలు చేతికి 23వ అధ్యాయం రాయబడింది, అనుదినము అనుదినము సౌలు వెతుకుతున్నాను, దేవుడు అప్పగించలేదు, ఈటి నుండి కాపాడాడు. ఎవరు వీటి నుండి? సౌలు ఈటి నుండి ఎవడు తప్పించుకోలేడు. దేవుడు ఎన్నిసార్లు ఆయన కాపాడుతున్నాడు, ఎన్ని వాగ్దానాలు ఇచ్చినాడు. అలాంటి వాడు 27వ అధ్యాయంలో సొంత తలంపులతో 29వ అధ్యాయం దాకా ప్రార్థన చేసిన వాడు కాదు, దేవుని దగ్గరకు వచ్చిన వాడు కాదు, ప్రార్థన మర్చిపోయాడు, ప్రార్థన అనుకరణ మర్చిపోయినాడు, వారితో మాట్లాడుతున్నాడు, వారిలాగానే అన్యులతో కలిసిపోయినాడుగా, అభిషేకం మర్చిపోయాడు. శారా గనక మర్చిపోయినట్టు ఆ దేవుడు అబ్రాహాము తను చూసుకుంటున్నాడు రోజు. అబ్రాహాము శారా చూడయ్యా, నాకు నీకను ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? 100 వచ్చినాయి ముచ్చటగా. నాకెన్ని వచ్చినాయి? ఏం చెప్పరు? ఆమెకు 100 అయితే ఎన్ని? 10 సంవత్సరాలు డిఫరెంట్ ఉండాలి ఎప్పుడైనా. ఆయనకి 135 అయితే ఏమికి 125 అని చెప్పాలి. ఎన్ని సంవత్సరాలు బతికింది శారా? 127 సంవత్సరాలు. ఎవరు చెప్పింది? 127 సంవత్సరాలు బతికింది. అబ్రాహాము 175 సంవత్సరాలు.
175.
సరే, ఈనాడు దేవుని పిల్లలైన మన జీవితంలో రోజు చూసుకుంటున్నాడు. వయసు అమ్మ చూడు, ఇక నాకు కూడా అర్థమవుతుందండి. ఏమర్థమవుతుంది? పిల్లలు కనాలంటే ఏముండాలి?
గర్భం ఉండాలి, తర్వాత శరీరం ఉండాలి, దానికి కావాల్సింది ఉండాలి, అయిపోతుందిలే. ఇక దేవుడు కూడా మర్చిపోయి ఉన్నట్టున్నాడు, ఇంకా ఆయన బాధ పెడతాం ఎందుకు? సొంత తలంపులతో ఇద్దరు కలిసే కదా. ఇదిగో దీన్ని తీసుకొచ్చి దీన్ని పెళ్లి చేసుకోమని ఈయన వద్దన్నాడా? ఈ ముసలాయన వద్దన్నాడా? అని ఎవరో ముసలాయన అడిగాడు, తాత తాత పెళ్లి చేసుకుంటావా అని అడిగినాడు. నాకెవరు ఇస్తారా అన్నాడట.
ఏయ్ చేసుకోవాలి.
అంటే ఇస్తే చింత చచ్చినా కానీ ఏముండదు, వద్దన్నాడా?
పులుపు
ఏ బుద్ధి లేనిదానట్టు అన్నద్దు అన్నాడా? ప్రియులారా, శరీరం ఉంది ప్రియులారా, భార్య సహకరిస్తుంది. తర్వాత ఏమన్నాడు? అయ్యా ఇదిగో వచ్చింది, ఈ ఇస్మాయిల్ పుట్టాడు అంటే అప్పుడు అంటున్నాడు దేవుడు కూడా మౌనంగా ఇప్పుడు జోకేసినాడు దేవుడు. ఏమని? నీ భార్య మాట వినిపో అన్నాడు. అదో నీ భార్య మాట విన్నావు కదరా, ఇప్పుడు కూడా ఎవరి దగ్గరికి వెళ్తావు? ప్రియులారా, సొంత తలంపులతో మనం చేస్తాం. ఈనాటికి ఇస్మాయిల్ ద్వారా కష్టాలు నష్టాలు. ఈనాటికి కూడా దేవుడు మౌనంగా ఉన్నాడంటే దావీదు జీవితంలో 30వ అధ్యాయం తర్వాత 2వ సమూయేలు ఉండేది కాదు. దావీదు హృదయానుసారంగా ఉండేవాడు కాదు, అక్షయమైన ధనం సంపాదించుకునేవాడు కాదు. దావీదు గురించి పేర్లు కూడా ఉండేవి కాదు, దావీదు గ్రంథం ఉండేది కాదు, దావీదు సింహాసనం ఉండేది కాదు, దావీదు పట్టణం ఉండేది కాదు, దావీదు సీయోను ఉండేది కాదు, దావీదు తాళం ఉండేది కాదు, దావీదు సింహాసనం ఉండేది కాదు. దేవుని కనికరం ఆ సర్దారులను రేపినాడు. ఫిలిష్తీయుల సర్దారులను రేపి రాజుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు వాళ్ళు. ఇగో రాజుగారు, ఐదుగురు సర్దారులు ఉంటారు ఫిలిష్తీయుల దేశానికి. ఎంతమంది ఉంటారు? ఐదుగురు సర్దారులు ఉంటారు. వాళ్ళందరూ కలిసే ఆ యొక్క ఐదు ఐదు పట్టణాలు అన్నమాట. అవేంటిది? ఒకటి గాతు, రెండోది గాజా, మూడోది ఎక్రోను, నాలుగోది అష్డోదు, ఐదోది అష్కెలోను. ఈ ఐదు పట్టణాలకు ఐదుగురు సర్దారులు ఉంటారు.
అష్కలు
ఈనాటికి ఉండారు వాళ్ళు, ఈనాటికి వాళ్ళు శత్రువులే. ప్రియులారా, ఇలాంటి వారితో చేయగలిపినప్పుడు దేవుడు మౌనంగా లేడు. దేవుని ప్రజలను చంపడానికి వారితో కలిసి యుద్ధానికి వెళ్తున్నాడు. ఈలోపు దేవుడు మౌనంగా లేక వాళ్ళని రేపినాడు. వాళ్ళని రేపేతలకి వాళ్ళు అంటున్నారు రాజుతో, వీడు సామాన్యుడు కాదు, వీడు వస్తే గనక నీతో మేము యుద్ధానికి రాం, వాడు కావాలా మేం కావాలో తెలుసుకుంటాం అనగానే రాజు ఇవి లేకపోతే యుద్ధానికి ఎట్టబోతాడు?
రాము
దావీదు నమ్మడానికి ఇదిగా లేదు. కాబట్టి దావీదుని ఇంటికి పంపించారు. ఇంటికి పంపించిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు చెప్పండి ఏమైంది? 30 అధ్యాయం మొదటి వచనంలో చదవండి. ఇంటికి వస్తున్నాడు తిరిగి ఇప్పుడు దేవుని దావీదును ఆ, ఆ, ఆ,
దావీదును అతని జనులను పూర్వదినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగలబెట్టి కనులేమి అల్పులేమి అందులోనున్న ఆడువారందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళి.
ఆ, ఆ, పడి కొట్టి దాన్ని తగలబెట్టి కనులేమి అల్పులేమి చూసినావా? చెర పట్టుకున్నారు కానీ ఏం కాలా? మరి దావీదు 27 అధ్యాయం మొదటి సమూయేలు వాళ్ళనే అమాలేకీయులు నీళ్ళు ఈ దావీదు కూడా చంపింది. 27:11. 7 నుండి చదువుకుంటూ వస్తే మనకు అర్థమైంది కానీ ఎన్ని కుదరదు. 11వ వచనం. అలాగు దావీదు చేసి వచ్చును.
అతడు ఫిలిష్తీయుల దేశములో నివసించినంత కాలం ఈ ప్రకారముగా దేవుని ఆమోదించెను.
ఆ.
ఫిలిష్తీయులు వారు బ్రతికియున్న వారి వారు మాట వినగా మగవారినైనను
మగవారునైనను ఆడుదాన్నైనను.
ఆడవారినైనను దావీదు బ్రతకనీయలేదు.
మరి ఈయన వీళ్ళు ఇదే అమాలేకీయులు ఏం చేశారు? ఎవరు మంచోళ్ళు? ఈయనైతే నన్ను చంపొచ్చా, ఆయన అయితే నన్ను ఏం చేశాడు? ఒక్కడిని కూడా బ్రతకలేదు. తన రహస్యం ఎక్కడ బయటపడిద్దో, తన గుట్టు ఎక్కడ బయటపడిద్దో. ప్రియులారా, దేవుడే ఆపుతూ వచ్చినాడు. అది నా తలంపు. దేవుడే ఆపుతూ వచ్చినాడు. ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో శత్రువు చూడండి ఏ రీతిగా యుద్ధం చేస్తూ వచ్చేసాడు. తన ఇంటికి ముందు రాగానే ఇవన్నీ కూడా ఏమైనాయి? కాల్చబడ్డాయి. బూడిదలో ఉన్నాడు, కృంగిపోయినాడు, చేతగాని వాడు ఉన్నాడు, ఏడ్చుటకు శక్తి లేకపోయినంతగా బిగ్గరగా ఏడ్చినాడు. ప్రియులారా, ఎందుకంటే శత్రువులు తీసుకొని వచ్చేసినటువంటిది. ఇలాంటి పరిస్థితుల్లో తాను కృంగిపోలేదు, దేవుని వైపు తిరిగినాడు. ఎన్ని సంవత్సరాలు దేవుని వైపు తిరిగినాడు, ఎన్ని సంవత్సరాలు దేవుని లేకుండా బతికినాడు. సొంత ఆలోచనలతో దేవుని వైపు తిరుగుట కొరకై దేవుడే అనుమతించినాడు. ఇవన్నీ దేవుని వైపు తిరగటానికే. చెప్పండి, పిల్లలను చంపనీలేదు, ఆస్తిని పాడు చేసినాడు కదా. ఎందుకు? ఇదంతా దేవుడే చేస్తున్నాడు నీకు. ఈ మనుషుడు మర్చిపోయాడు, కానీ ఆయన మర్చిపోలే. కొనుకడు మన దేవుడు ఎన్నడు నిద్రించడు, కొనుకడు
మన దేవుడు
ఎన్నడు
నిద్రించడు.
కన్ను పాపగా కాపాడునే మేము
మమ్మును కాపాడునేసు, మేము భయపడము. ఇక మేము భయపడము.
ఇక మేము భయపడ. కనుకనే ప్రియులారా, మనం మర్చిపోయినా ఎన్నిసార్లు ఈ రీతిగా లోకంతో కలిసిపోయి ప్రియుల రకరకాలుగా దేవుని నుండి దూరం అయిపోతున్నా దేవుడు మర్చిపోవట్లా. ఎందుకంటే దావీదుకు చూపిన శాశ్వత కృపను విడిచిపెడతానికి ఇష్టం లేదు. నీకు కూడా నాకు కూడా. అయితే ఇలాంటి పరిస్థితుల్లో దావీదు దేవుని యొద్దకు వచ్చి దేవునికి మొరపెడుతున్నాడు. దేవుని దగ్గర.